వెల్కమ్ టు తెలుగు మీడియా నల్గొండ జిల్లా హాలియాపట్టణంలోని లక్ష్మీ నరసింహ గార్డెన్ లో వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టబాదుల ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ నిరుద్యోగుల తరపున ప్రశ్నించే గొత్తుకైన రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి జెడ్పీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే పల్ల రెడ్డి బీఆర్ఎస్ పార్టీ రాష్ట నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి గాదరి కిషోర్ మాజీ ఎమ్మెల్సీ కర్నేర్ ప్రభాకర్ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు రామ్చందర్ నాయక్ మేడే రాజీవ్ సాగర్ రాష్ట నాయకులు ఎడవెల్లి విజేందర్ రెడ్డి కళారి అంజయ్య యాదవ్ బీఆర్ఎస్ఎస్ ప్రజా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు

ఎంతమందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రశ్నలు ఆ గ్యారెంటీ నువ్ నాలుగు వందల ఆశపడి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతదేశంలో అత్యధికంగా ప్రభుత్వ కొలువులు ఇచ్చింది ఏ రాష్ట్రం మీకు తెలుసా తెలంగాణ రెండు లక్షల కొలువులు ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ కానీ ప్రచారం ఎట్లా జరిగింది యూట్యూబ్ లో మల్లన్న అని పుల్లన్న అని ప్రచారం చేసిండ్రు ఒక్క ఉద్యోగం రాలేదు ఎవలపై ఉద్యోగం అని చెప్పి అట్టేగారు మాటలు కేసిఆర్ గారు ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో తొంభై ఐదు శాతం రిజర్వేషన్ రాష్ట్రపతి గారి సంతకం పెట్టించి కొత్త జోనల్ వ్యవస్థను తొంభై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకి ఇచ్చే విధంగా తెచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఇది మనకు తెలియదు మనకు తెలియదు మేము చెప్పుకోలేదు రెండు లక్షల ఉద్యోగాల నుంచి కూడా మేము చెప్పుకోలేదు రేవంత్ రెడ్డి గారేమో ఆయన ఏ ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చిన చెప్పుకుంటున్నాడు మంది పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు ఆలోచించాను ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వాలి అంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి తర్వాత రాత పరీక్ష పెట్టాలి అవసరమైన ఇంటర్వ్యూ పెట్టాలి ఇంటర్వ్యూ పాస్ అయితే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి ఎన్ని వచ్చినాయి గుడ్డు మాత్రం వచ్చింది సున్నా గుడ్డు సున్నా వచ్చింది మరి ఉద్యోగాలు ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు కానీ ముప్పై వేల ఉద్యోగాలు ఎట్లున్నదంటే పెళ్లి కాలేదు సంసారం చేయలేదు అంట ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని ముఖ్యమంత్రి పంకుతుంటే పనికి మారిన మాటలు మాట్లాడుతుంటే విద్యావంతమైన మనం ఆలోచించాలా వద్దా ఇట్లాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పాలా ఉందా ఆలోచించండి ముఖ్యమంత్రి గారు సిగ్గు లేకుండా చెప్తున్నాడు మన నల్గొండలో నేను చూసిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు అని అరిచేతిలో వైపు గెలిచింది మా హాలియా రైతన్నలు నాగార్జున సాగర్ రైతన్నలు ఇక్కడ కూర్చున్న రైతు బిడ్డలు మీరందరూ రైతు బిడ్డలే నాకు తెలుసు రైతు బిడ్డలు మీరు ఆలోచించాల కృష్ణా నదిని కృష్ణా నదిని కేసీఆర్ గారు పదేండ్ల పాటు పదేండ్ల పాటు కేంద్ర రాజమాహిషీలో వాళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా అప్ప చెప్పలేదు అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల పల్లె పోయిండు దొంగ చాటుగా సంతకం పెట్టిండు మన జుట్టు తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి మన నాగార్జున సాగర్ చేతిలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు చేతిలో తాకట్టు పెట్టి వచ్చి మళ్ళా కేసీఆర్ గారు మల్లబొండకొచ్చి గర్జిస్తే లేదు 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 మేము పెట్టలేదని చెప్పి బుకాయించి ఇవాళ మళ్ళీ దొంగ మాటలు చెప్తా ఉన్నా నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని నిజంగా నేను కేఆర్ఎంబి చేతుల్లో సాగర్ పెట్టకపోతే మన ప్రాజెక్టును కేఆర్ఎంపీకి కేంద్ర ప్రభుత్వం తప్ప చెప్పకపోతే ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు కేఆర్ఎంపీకి మా మంచినీళ్ళ కోసం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కావాలి ఆఖరి ఒక తడి కోసం ఇంకో రెండు టీఎంసి కావాలి అని కేఆర్ఎంపీకి ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు నీ చేతిలోనే ఉంటే నువ్వే విడుదల చేయొచ్చు కదా మొన్నటికి మొన్న ఆంధ్ర ప్రభుత్వం నాలుగున్నర టీఎంసీల నీళ్లు సాగర్ నుంచి తీసుకుపోయిన మాట మనకు తెలియదా తెలుసా తెలియదా మీకు తెలుసు మరి ప్రశ్నించే గొంతు గాడికి గుడ్డు అని మాట్లాడే మల్లన్న పుల్లన్న ఒక్కసారి అడిగిండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అరే ఇక్కడ పంటలు ఎండిపోతుంటే ముప్పై వేల ఎకరాలలో ఇక్కడి పంటలతో ఆఖరి ఒక్క తడియకుండా కిందికి నాలుగున్నర టీఎంసీలు ఎట్లా పోతున్నాయి అనే మాట అడిగిందా అడిగే సత్తా ఉంటుందా కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ పరిస్థితి ఏంది పాపం సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఉసుకో అంటే ఉసుకో డిస్కో అంటే డిస్కో మీ జయవీర్ రెడ్డి మాట్లాడగలుగుతారా రఘువీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా రేపు మల్లన్న మాట్లాడగలుగుతాడా మాట్లాడితే కాంగ్రెస్ లో ఉంటారా అందుకే నేను అనేది మంత్రుల ఆలోచించండి ఇవాళ కావాల్సింది తెలంగాణలో అధికార స్వరాలు కాదు ఇవాళ కావాల్సింది తెలంగాణలో ధిక్కార స్వరాలు గల్లా బట్టి అడిగేటోడు కావాలి శాసన మండలిలో కావాలి అట్లాంటి వాడు కావాలంటే మా తమ్ముడు రాకేష్ రెడ్డి కావాలి ఆ రాకేష్ రెడ్డిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా అదే విధంగా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించండి ఇవాళ రాకేష్ రెడ్డి గారు ఒక చదువుకున్న విద్యావంతుడు ఇప్పుడే ప్రవీణ్ గారు మొత్తం విషయాలు చెప్పినారు ఒక గోల్డ్ మెడలిస్ట్ మీలాయన ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి స్వశక్తితోని ఇవాళ ఈ స్థాయికి దిగిన నాయకుడు రాకేష్ రెడ్డి మరి ఇవాళ అవతలైనయన ఆయన ఆయన చదువుకున్నాడు లేదో నాకే తెలియదు పేరు యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టొచ్చియాల చదువుకున్నా చదువుకోకపోయినా తెలుగున్నా లేకపోయినా ఆయన ఒక తెలివి మాత్రం పక్కా ఉంది అందరిని బ్లాక్ మెయిల్ చేసే తెలివి బెదిరించే తెలివి డబ్బులు గుంజే తెలివి మరి మొత్తంగా నేను ఇక్కడ నల్లగొండ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇట్లాంటి దొంగలు చీడ పురుగులు సాధికేయాల్లోకి వస్తే అందరికంటే ఎక్కువ నష్టం జేవీర్ రెడ్డికి రఘువీర్ రెడ్డికి వీలకే అవుతుంది తప్పకుండా ఈ జిల్లా కాంగ్రెస్ నాయకులకి అవుతుందని ఎందుకంటే ఇవాళ ఇవాళ జర్నలిస్ట్ గానే మందిని బ్లాక్మెయిల్ చేసిండు రేపు తప్పన్న పొరపాటున కాంగ్రెస్ పార్టీలో మీరు ఎవరైనా పొరపాటున ఓట్లేసి గెలిపిస్తే రేపు మొత్తం కాంగ్రెస్ నాయకత్వాన్ని చాటు మాట ఢిల్లీ దాకా బ్లాక్ మెయిల్ చేస్తాడు ఆగమానం చేస్తాడు కాంగ్రెస్ కూడా ఆలోచించుకోవాలి